ముందుగా మరి గుంటూరు గడ్డ మీద ఈ ఫలితాలు సాధించటం, మనందరం ప్రతి రిజల్ట్కి ఇట్లా కూర్చొని సంబరాలు చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. అదే క్రమంలో ఈరోజు జేఈ అడ్వాన్స్డ్ రిజల్ట్స్ అనౌన్స్ చేయడం జరిగింది. మరి ఎప్పట్లానే ఏ రిజల్ట్స్ వచ్చినా చాలా చక్కగా తెచ్చుకునే మన భాష్యం విద్యా సంస్థలో ఈరోజు కూడా మంచి ఫలితాలని స్టూడెంట్స్ ఆవిష్కరించారు. అందులో వెంకట సాయి చక్రి ఓపెన్ కేటగిరీలో all India thirty third rank తెచ్చుకోవడం జరిగింది. మరి ఆ వెంకట సాయి చక్రి మరి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో థర్టీ థర్డ్ ర్యాంక్ తెచ్చుకున్నందుకు మరి విద్యా సంస్థల మేనేజ్మెంట్ తరపున, స్టాఫ్ తరపున, అందరి తరపున అబ్బాయికి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అది ఒక్కటే కాకుండా వెంకట సాయి చక్రికి ఓపెన్ కేటగిరీలో వచ్చిన ఆల్ ఇండియా థర్టీ థర్డ్ ర్యాంకుతో పాటు సపోర్టింగ్గా ఇంకా చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు. శ్రీకర గణేష్ ఓపెన్ కేటగిరీలో all India one nought fourth rank తెచ్చుకోవడం జరిగింది. ఆకాష్ ఓపెన్ కేటగిరీలో all India one nought eighth rank తెచ్చుకోవడం జరిగింది. టి విక్రమ్ లెవి ఓపెన్ కేటగిరీలో all India one forty sixth rank. Jaswanth Balaji open కేటగిరీలో all India one fifty first rank. Sai Manogna open కేటగిరీలో all India one fifty second rank తెచ్చుకోవడం జరిగింది. ఈ ఆరుగురు, మొత్తం ఆరుగురు మాకున్న సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ నుంచి ఆల్ ఇండియా ఓపెన్ కేటగిరీలో వన్ ఫిఫ్టీ టూ లోపు ఆరు ర్యాంకులు ఉండటం మరి అది భాష్యం విద్యా సంస్థకి చాలా గర్వకారణంగా భావిస్తున్నాం. ఇవన్నీ నేను చెప్పినవన్నీ ఓపెన్ కేటగిరీలో తెచ్చుకున్నాయి. ఇక టోటల్ ఆల్ కేటగిరీస్ ఉంటాయి. అన్ని కేటగిరీస్ తీసుకుంటే Venkata Sai Chakri all India third rank, Akash all India eleventh rank, Yashwant all India eleventh rank, Shanmukha Sai all India fifteenth rank, Vikram Levi all India twenty first rank, Jaswanth Balaji all India twenty second rank, Lakshminarayana all India twenty sixth rank, Sai Chakri all India thirty third rank, Parthasarathi all India thirty sixth rank, C H Divyasri all India forty second rank, D Subhash all India forty eighth rank, Abdul Rahim all India sixty eighth rank, M Sai Teja all India seventy seventh rank, G Radhashyam all India ninety first rank. ఇట్లా అన్ని కేటగిరీస్లో తీసుకుంటే హండ్రెడ్ లోపు fourteen members all India ranks సాధించడం జరిగింది. అట్లాగే టూ హండ్రెడ్ లోపు twenty six members, five hundred లోపు ఫిఫ్టీ సెవెన్, థౌజండ్ లోపు ninety one members all India ర్యాంకులు సాధించుకోవడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా మరి మా మేనేజ్మెంట్ తరపున, స్టాఫ్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇంతకుముందు ఫస్ట్ ఫస్ట్ మనం ఇట్లా కూర్చుని రిజల్ట్ పెట్టినప్పుడు సాయి మనోజ్ఞ మరి ఆల్ ఇండియా ఫిమేల్ హండ్రెడ్ పర్సెంటేజ్ తెచ్చుకోవడం, అది మన ఆంధ్రాకైతే తెలుగు రాష్ట్రాలు అయితే ఫస్ట్ టైం అది. మరి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకున్నప్పుడు మనం అందరం ఇక్కడ కూర్చొని ఇట్లానే మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ఇంటర్మీడియట్ మార్క్స్ వచ్చినాయి, అవి కూడా మరి ఆంధ్రప్రదేశ్ వైజ్గా టాప్ మోస్ట్ మార్క్స్ తెచ్చుకున్నాం, ఆ రోజు అనౌన్స్ చేసాం. ఆ తర్వాత టెన్త్ టెన్త్ మార్క్స్లో కూర్చున్నాం. మరి నేహాంజని సిక్స్ హండ్రెడ్కి సిక్స్ హండ్రెడ్ స్టేట్ బోర్డు చరిత్రలో ఫస్ట్ టైం ఆ అమ్మాయి సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తెచ్చుకోవడం జరిగింది. ఆ విధంగా అన్నిట్లో మంచి ఫలితాలు సాధిస్తూనే ఇవాళ జేఈ అడ్వాన్స్లో మరి ఈ విధమైన ఫలితాలు సాధించడం, మరి దీనికి సహకరించిన పేరెంట్స్ అందరికీ కూడా మా మీద నమ్మకంతో వీళ్ళందరి భవిష్యత్తును మా చేతులు పెట్టిన పేరెంట్స్ అందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి అట్లానే ఈ స్టూడెంట్స్ అందరూ కూడా డిసిప్లిన్డ్గా ఎటువంటి స్ట్రెస్ లేకుండా చక్కగా తీర్చిదిద్దిన మా స్టాఫ్ అందరికి కూడా మా ధన్యవాదాలు. మరి స్టూడెంట్స్ అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మార్క్స్ అనే కాకుండా ర్యాంక్స్ అనే కాకుండా ఈ స్టూడెంట్స్ అందరినీ మంచి పద్ధతిగా పెంచాము, తయారు చేశాము. వీళ్ళు ఫ్యూచర్లో మరి మంచి సిటిజన్స్ అవుతారని కూడా మేము ఆశిస్తున్నాం. దేశానికి మంచి సర్వీస్ చేస్తారని, సో సొసైటీ కూడా మంచి పౌరులుగా తయారవుతారని కూడా ఆశిస్తూ, మరి అందరికీ కూడా మరొక్కసారి స్టూడెంట్స్ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీ ద్వారా ఈ ఫలితాలు మరి సొసైటీలో తెలియజేస్తు తెలియజేస్తున్నందుకు మీ అందరికి కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
ఇప్పుడేనా? ఇప్పుడేనా? కొంచెం కొంచెం పైకి. వీడియో అటువంటి బాగుంటుంది, వీడియో అటువంటి బాగుంటుంది. నీకే పట్టుకోండి. కంగ్రాచులేషన్స్ అమ్మా.
వెంకట సాయి చక్రి. నాకు జేఈ అడ్వాన్స్ రిజల్ట్లో open category thirty third rank వచ్చింది మరియు ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో థర్డ్ ర్యాంక్ వచ్చింది. ఈ ర్యాంక్కి రావడానికి వెనకాల మా పేరెంట్స్ సపోర్ట్ కానీ, మా ఫ్యాకల్టీ సపోర్ట్ కానీ, రామకృష్ణ సార్ సపోర్ట్ కానీ చాలా ఉంది. దీనికోసం నేను డైలీ ఫోర్టీన్ అవర్స్ వర్క్ చేసేవాడిని. ఎప్పటికప్పుడు ఎర్ ఎర్రర్స్ మీద వర్కింగ్ చేసుకుంటూ ఉండేవాడిని. మాకు పెట్టిన షెడ్యూల్ కానీ, అక్కడ ఇచ్చిన వర్క్ షీట్స్, ఎగ్జామ్స్ నాకు చాలా ఉపయోగపడ్డాయి. నేను భాష్యంకి చాలా రుణపడి ఉంటాను. ఈ ర్యాంక్ రావడానికి చాలా సహాయం చేసింది భాష్యం నాకు.
నేను నా ఇంటర్మీడియట్ స్టడీస్ని భాష్యం విద్యా సంస్థల్లో పూర్తి చేశాను. నాకు రీసెంట్గా జరిగిన జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామినేషన్లో open category all India rank one nought four వచ్చింది. దీనికి క్రెడిట్ మొత్తం మా సార్లు, ఇంకా వాళ్ళు ఇచ్చిన మెటీరియల్స్, వాళ్ళు చెప్పిన మెథడ్స్ కారణం. ఐఐటి ఫౌండేషన్ చిన్నప్పటి నుంచి లేకపోయినా మా సార్స్ నన్ను బాగా గైడ్ చేశారు. దానికి నేను చాలా రుణపడి ఉన్నాను. వాళ్ళు సజెస్ట్ చేసిన బుక్స్, క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేశాను. ఇంకా ఎగ్జామ్ పేపర్లో జరిగిన మిస్టేక్స్ చూసుకున్నాను. మా పేరెంట్ మా ఫాదర్ పేరు భానుకృష్ణారావు, మా ఫాదర్ లోకో పైలట్, మా మదర్ పేరు పద్మజ, హౌస్ వైఫ్.
ఆకాష్. నా నాకు జేఈ అడ్వాన్స్ రిజల్ట్లో ఓపెన్లో వన్ నాట్ ఎయిట్, కేటగిరీలో ఓబీసీ లెవెన్త్ ర్యాంక్ వచ్చింది. ఈ ఇలాంటి ర్యాంక్ రావడానికి కారణం భాష్యంకి నేను చాలా thanks చెప్పాలి. ఎందుకంటే నాకు ఎప్పుడు సపోర్ట్ చేశారు. నేను ఎల్కేజీ నుంచి భాష్యంలో చదువుతున్నాను. టెన్త్ టెన్త్లో టెన్త్ వరకు బాగానే చదివాను. నా టాలెంట్ గుర్తించి నన్ను గుంటూరు తీసు హాస్టల్లో జాయిన్ చేశారు. ఇక్కడ పెట్టే ఇక్కడ కరికులం చాలా బాగుంది. కరికులం ఎగ్జామ్స్ ఎక్కువ పెట్టారు. దాని మీద ఎక్కువ వర్కౌట్ చేసి వాటిలో వచ్చే ఎర్రర్స్ మీద ఎప్పటికప్పుడు వర్కౌట్ చేస్తూ ఫ్యాకల్టీ, పేరెంట్స్, ఫ్రెండ్స్ చాలా హెల్ప్ చేశారు. పేరెంట్స్ నాకు చాలా బాగా మోటివేట్ చేశారు. అప్పుడప్పుడు ఎగ్జామ్స్లో మార్క్స్ తగ్గినా, లేకపోతే సరిగ్గా అందరూ బాగా పర్ఫామ్ చేసి నేను బాగా పర్ఫామ్ చేయకపోయినా నాకు మా పేరెంట్స్ బాగా హెల్ప్ చేశారు. ఏదైనా ఎగ్జామ్లో నేను అటెంప్ట్ చేసే విధానం తప్పు ఉంటే ఫ్యాకల్టీ పాయింట్ చేసి కొంచెం చేంజ్ కొంచెం ఏమైనా అడ్వైస్ ఇచ్చేవాళ్ళు ఎలా చేంజ్ చేయాలని. నాకు భాష్యం రామకృష్ణ సార్, హనుమంత్ సార్ అందరు సపోర్ట్, చాలామంది సార్ సపోర్ట్ చేశారు. వాళ్ళందరికీ నేను thanks చెప్పాలి.
ఐఐటి ఫౌండేషన్ కోసం భాష్యంలో జాయిన్ అయ్యాను. ఇంటర్మీడియట్ కోర్స్ కోసం నేను స్పెషల్గా భాష్యంలో జాయిన్ అయ్యాను. ఇక్కడ వాళ్ళు ఇచ్చే మెటీరియల్స్ కానీ వాళ్ళు ఇచ్చే గైడెన్స్ కానీ నాకు చాలా హెల్ప్ అయింది. నా పర్ఫార్మెన్స్ని అలాగే నా కాన్ఫిడెన్స్ని బూస్ట్ చేయడానికి ఇది చాలా ఉపయోగపడింది. మెయిన్గా మా చైర్మన్ సార్ ఇచ్చిన మోటివేషన్ అనేది నాకు ఈ లాస్ట్ ఇయర్స్లో చాలా హెల్ప్ అయింది. మా పేరెంట్స్ ఎప్పుడు నన్ను మోటివేట్ చేస్తూ ఉంటారు. మెయిన్గా నేను నైట్ టెన్కి అట్లా ఇంటికి వెళ్ళేవాడిని. ఆ సమయంలో కూడా వాళ్ళు నా కోసం మేలుకొని ఉండి ఏదో చేయాలని చెప్పి నన్ను చాలా మోటివేట్ చేస్తూ ఉండేవాళ్ళు. ఈ సక్సెస్ వెనక నా ఎంతోమంది కృషి ఉంది. ముందు నేను ఒక్కనే కనిపించినా కానీ వెనకాల నా పేరెంట్స్, టీచర్స్, ఇన్స్టిట్యూషన్, మా చైర్మన్ సార్, అలాగే మా డైరెక్టర్ సార్, వీళ్ళందరి కృషి కూడా ఎంతో ఉంది. Thank you.
నేను సిక్స్త్ నుంచి భాష్యంలో చదివాను. మా నాన్న పేరు కోటేశ్వరరావు, మా అమ్మ పేరు కోటేశ్వరి. అండ్ రీసెంట్గా జరిగిన జేఈ అడ్వాన్స్ ఫలితాల్లో నాకు ఓపెన్ కేటగిరీలో వన్ ఫిఫ్టీ వన్ ర్యాంక్ వచ్చింది. ఓపీసీ కేటగిరీలో ట్వంటీ సెకండ్ ర్యాంక్ వచ్చింది. అండ్ ఈ ర్యాంక్ వెనకాల చాలామంది కష్టం ఉంది. మా స్టాఫ్ అండ్ మా పేరెంట్స్ అండ్ నా కష్టమైనా కానీ చాలా ఉంది. మాకు మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ టెన్ దాకా స్టడీ అవర్స్ ఉంటాయి. వర్కింగ్ చేస్తూ ఉంటాము. స్టూడెంట్ స్టాఫ్ కమ్యూనికేషన్ అనేది చాలా బాగుండిద్ది భాష్యంలో. మాకు బాగా స్టూడెంట్ అండర్స్టాండ్ చేసుకుంటున్నాడు అనుకుంటే కాస్త స్పీడ్ చెప్తారు. స్టూడెంట్ బట్టి వాళ్ళు చెప్పే టీచింగ్ స్టైల్ అనేది ఉండిద్ది. అండ్ పేపర్స్ కూడా డిఫికల్టీ లెవెల్ కాస్త ఇంప్రూవ్ అయ్యేటట్టు ఇస్తారు. అండ్ ఇక్కడ చేరటం వల్ల నాకైతే చాలా అంటే చాలా బెనిఫిట్ అనిపించింది. మా పేరెంట్స్, మా నాన్ననే మా నాన్న నన్ను మోటివేట్ చేస్తూ ఉంటే మా అమ్మ కాస్త ఇంకా బెటర్గా ట్రై చేయి, అలా ఒకళ్ళు మోటివేట్ చేస్తూ ఉంటే ఇంకొకళ్ళు కాస్త లైట్గా స్కోల్డింగ్ టైప్లో ఉండిద్ది. అండ్ వీళ్ళందరి వల్లే నేను ఇంత మంచి ర్యాంక్ తెచ్చుకోగలిగాను తెచ్చుకోగలిగాను. Thank you.
మా అమ్మమ్మకి నేనంటే చాలా ఇష్టం. మా అమ్మమ్మ ఎప్పుడు నేను ఇలా న్యూస్ చెప్తూ న్యూస్లో ఒక టీవీ ముందల ఇలా టీవీలో వస్తే చూడాలని చాలా కోరికగా ఉండేవాళ్ళు. అండ్ ఇప్పుడు ఆ కోరిక నెరవేరింది భాష్యం వల్ల. Thanks for Bhashyam.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి మనోజ్ఞ గుత్తికొండ. నాకు రీసెంట్గా జరిగిన జేఈ అడ్వాన్స్డ్ ఎగ్జామ్లో నాకు ఆల్ ఇండియాలో వన్ ఫిఫ్టీ సెకండ్ ర్యాంక్ వచ్చింది. అలాగే ఇంతకుముందు జేఈ మెయిన్స్లో హండ్రెడ్ పర్సెంటైల్తో ఆల్ ఇండియా ఎయిటీన్త్ ర్యాంక్ వచ్చింది. ఆ, ఈ అచీవ్మెంట్స్ వెనకాల ఎన్- ఆ, నేను రోజుకి ఫోర్టీన్ అవర్స్ కష్టపడ్డాను. ఎవ్రీ స్టెప్లో డిసిప్లిన్గా ఉండటానికి ట్రై చేశాను. అండ్ దాని వెనకాల మా మదర్ ఎఫర్ట్ కూడా ఎంతో ఉంది. షీ ఎప్పుడు నన్ను డిసిప్లిన్డ్గా ఉండమని, ఏ రోజు వర్క్ ఆ రోజు కంప్లీట్ చేయమని చాలా మోటివేట్ చేసేవాళ్ళు. అండ్ మా ఫాదర్ కూడా చాలా సపోర్టివ్గా ఉండేవాళ్ళు. అండ్ మా భాష్యం ఫ్యాకల్టీ గురించి అసలు చెప్పాల్సిన అవసరం లేదు. నాకు ఎవ్రీ స్టెప్లో గైడెన్స్ ఇచ్చేవాళ్ళు. నేను చేసే ప్రతి మిస్టేక్ స్పాట్ చేసి నన్ను ఇంకా ఎలా బెటర్ అవ్వాలి అని చెప్పేసి రోజు చెప్తా ఉండేవాళ్ళు. వాళ్ళ సపోర్ట్ లేనిదే అసలు నేను ఇవాళ ఇక్కడ ఉంటానని ఊహించుకోవటానికి కూడా నాకు లేదు. ఎందుకంటే నేను ఐఐటి ఫౌండేషన్ లేకపోయినా కానీ ఈ టూ ఇయర్స్లో మా టీచర్స్ నాకు చెప్పిన లెసన్స్, నా మీద పెట్టిన ఎఫర్ట్ అండ్ then నాకు ఇచ్చిన మోటివేషన్ వల్లే నేను ఇక్కడ ఉన్నాను అనుకుంటున్నాను. అలాగే భాష్యంలో ఆ, మా chairman Ramakrishna sir and Hanumantharao sir వాళ్ళ సపోర్ట్ కూడా ఎప్పుడు స్టూడెంట్స్కి ఉంటుంది. ఎప్పుడు నన్ను స్ట్రెస్డ్ అవుట్ చేయలేదు. ఎప్పుడు నవ్వుతూ ఉంటారు, నవ్విస్తూ ఉంటారు అండ్ చక్కగా చదువుకోమని చెప్తూ ఉంటారు. ఆ, ఎప్పుడు నాకు స్ట్రెస్ అని ఫీల్ అయిపోయి అలా ఉండేది కాదు. ఆ, ఎప్పుడు నవ్వుతా చక్కగా హ్యాపీగా చదువుకున్నాను అండ్ then హ్యాపీగా రిజల్ట్తో వెళ్తున్నాను. ఇవాళ నేను నా డ్రీమ్ కాలేజ్లో చేరబోతున్నాను. I'm so happy for that. Thank you.